అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవత మందస్మితముచే జాజ్వల్యమానంగా ప్రకాశిస్తూ ఎర్రబడినటువంటి శ్రీదేవత చెక్కిళ్లను ఓం పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భువే నమః. పద్మరాగమనుల కంటే కూడా శ్రీదేవత చెక్కిళ్ళు ఎర్రగా ఉండి పరమేశ్వరుని ప్రతిబింబమును గ్రహించే నిర్మలమగు అద్దము వలె ఉన్న చెక్కిళ్ళు గలది. ధ్యానంలో ధ్యానించడం వల్ల మనో అలజడి, మనోచంచలత్వం, మనోవ్యాపారం క్రమంగా నిరోధింపబడి మనఃప్రసాదత్వం, మనో ఏకాగ్రత సిద్ధించి ధ్యేయాత్మక శ్రీ lalitha devi ధ్యానం త్వరితంగా శ్రీ విద్యా సాధకులకు సిద్ధిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.